11 గంటల సమయంలో వాళ్ళు అనుకున్న డెస్టినేషన్కి రీచ్ అవ్వటమే. అప్పుడే ట్రెక్కింగ్తో పాటు కేబుల్ కార్, సైట్ సీయింగ్ అన్నిటికీ పర్మిషన్ ఇవ్వటంతో ఇషిత ఎగ్జైట్ అవుతూ డ్రెస్ చేంజ్ చేసుకుని ట్రెక్కింగ్కి వెళ్దాము, ముందైతే ఇక్కడ ఈ రోజు నైట్ ఉండటానికి 2 టెంట్స్ తీసుకుందాము, అబ్బాయిలు మీరు వెళ్ళి అది చూసి త్వరగా రండి, మేము ఇక్కడ సైట్ సీయింగ్ చూస్తూ ఉంటాము అని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ప్రజ్ఞ చేతిని పట్టుకుని ఇషిత వెళ్ళిపోయింది. Because తను ఆల్రెడీ అంతా చూసే ఉంది. ఇషిత మాత్రమే కాదు, ప్రజ్ఞ, ఇష్వాన్, మోక్షిత్ వీళ్ళు కూడా చూశారు. కానీ ట్రెక్కింగ్ అంటే ప్రతిసారి ఎగ్జైట్మెంట్ ఫీల్ ఉండటంతో అందరూ అదే ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. ఇక ఆడవాళ్లు ఒకరి చేతులు ఒకరు పట్టుకుని లవర్స్లా చట్టా పట్టాలేసుకుని వెళ్ళటం చూసిన బావ బావమరిది భుజాలెగరేసి టెంట్స్ కోసం వెళ్లారు. ఈజీగానే 2 దొరకటంతో వాటి కార్డ్స్ తీసుకుని పేమెంట్ చేసేసి అమ్మాయిల కోసం ఫోన్ చేసుకుంటూ వచ్చారు. అమ్మాయిలు సైట్ సీయింగ్లో ఉన్నామని చెప్పటంతో వాళ్ళ దగ్గరికి చేరి వెళ్దామా అని అంటే ముందు కేబుల్ కార్ అని అడిగింది ప్రజ్ఞ. అందరూ సరే అని చెప్పి ముందు కేబుల్ కార్ దగ్గరికి వెళ్ళిన నలుగురు ఒకే కేబుల్ కార్లో మొత్తం పైనుంచి చూస్తూ గట్టిగా అరుస్తూ ఎంజాయ్ చేస్తూ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. కేబుల్ కార్ డ్రైవింగ్ అయిపోయి తిరిగి మళ్ళీ సేమ్ ప్లేస్లో దిగగానే నెక్స్ట్ ట్రెక్కింగ్ అనుకున్నారు. కానీ ట్రెక్కింగ్ ఏమీ అంత ఈజీ కాకపోవడంతో ఆఫ్టర్నూన్ లంచ్ చేశాక వెళ్దామని ఇష్వాన్ ఆపేశాడు. ఇంతలో మోక్ష్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది రక్ష. సున్నితం బావా సున్నితం, నా నడుము పోయిందంటే రేపు నువ్వు నాతో కాపురం కూడా చేయలేవు. తర్వాత మన హ్యాపీ మూమెంట్స్, పిల్లలు ఇవన్నీ ఏమైపోవాలి చెప్పు. ఎన్నో కలలు కన్నాను నీతో జీవితం కోసం, ఆ జీవితాన్ని నాశనం చేస్తావా బావా, నాశనం చేస్తావా అని ఎమోషనల్గా యాక్టింగ్ చేస్తూ అంది శక్తి. తన యాక్టింగ్ చూసి రుద్ర బేస్ వాయిస్లో, శక్తి ఇక ఈ నాటకాలు ఆపితే నేను క్రీమ్ అప్లై చేస్తాను అంటూ క్రీమ్ తీసిన రుద్ర కళ్ళు మూసుకుని బలంగా ఊపిరి తీసుకుని మనసులో, ఇప్పుడు దీని నడుమును టచ్ చేస్తే నేను వీక్ అయిపోతానా, చచా అస్సలు వీక్ అవ్వను, ఇక్కడ ఉంది రుద్ర అనుకుంటూ పుట్టుమచ్చ దగ్గరే వణుకుతున్న చేతులతో చూపుడు వేలిని పెట్టాడు. అలా పెట్టగానే షాక్ కొట్టినట్టు అనిపించి టక్కున వెనక్కి తీసుకుని, ఇదేంటి ఇలా వణికిపోతున్నాను నేను, ఏ విషయంలోనైనా ఇలా కాలేదే నాకు, మరి ఇప్పుడేంటి ఇలా అని అనుకుంటూ అయోమయంగా ఫేస్ పెట్టి గుటకలు మింగుతూ నడుం వైపే చూస్తుంటే ఇదంతా అద్దంలో నుంచి చూస్తున్న శక్తి నవ్వుకుంటూ, దొరికింది బావా నీ వీక్ పాయింట్, ఇక నుంచి ఆడుకుంటాను చూడు, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసే వరకు ఈ శక్తి నీకు టార్చర్ చూపిస్తుంది అని ఫిక్స్ అయిపోయి, బావా త్వరగా రాయ్, లేదంటే నేను నడుములేని నాదస్వరంలా మారిపోతానేమో అని అంది. ఆ మాటలకి తేరుకున్న రుద్ర శక్తి అన్నది అర్థం కానట్టు మొహం పెట్టి, ఇప్పుడు ఏమన్నావు నువ్వు, నడుములేని నాదస్వరం కదా అంటే ఏంటర్థం అని అడిగాడు. హా బావా, నేను అదే చెప్పాను. Because అమ్మాయిల నడుముని నాదస్వరంతో పోలుస్తారు. Because అబ్బాయిలకి నచ్చినట్టు దానితో శృతి చేయొచ్చని. అలా నా నడుము పోతే నువ్వెలా శృతి చేస్తావు చెప్పు బావా, కాబట్టి నేను చెప్పింది కరెక్టే కదా అని బుంగమూతి పెట్టుకొని చెప్పి ముందు క్రీమ్ అప్లై చేయి బావా అని అంటే రుద్ర ఇక తప్పదు అన్నట్టు మరోసారి బలంగా గాలి పీల్చి వదిలి కళ్ళు మూసుకొని శక్తి నడుము మీద చేతులు పెట్టాడు. ఈసారి రుద్ర నడుముని ఎటువంటి ఇంటెన్షన్ లేకుండా టచ్ చేయటంతో శక్తికి మొదటిసారి మత్తైన ఫీలింగ్ కలిగింది. మరి ఆ స్పర్శలో తనకేమర్థమయ్యిందో ఏమో. ఇక ఇక్కడ రుద్రకి మాత్రం గొంతులో తడారిపోతూ సన్నని నడుము, నడుము మడత, ఆ పక్కన పుట్టుమచ్చ తనని ప్రభావితం చేస్తూ నువ్వు చూడటమే తప్ప మమ్మల్ని ఏమీ చేయలేవు అని వెక్కిరిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటే శక్తి వైపు చూశాడు. శక్తి కళ్ళు మూసుకొని ఏదో తన్మయత్వంలో ఉన్నట్టు మొహం పెట్టింది. కానీ అది రుద్ర నిద్రపోతున్నట్టు అనుకుని, ఇది నిద్రపోతుంది కదా, ఇప్పుడు నేను టచ్ చేస్తే మాత్రం ఏమవుతుంది అని అనుకుంటూ తన చిటికిన వేలిని నడుము మడత దగ్గర పెట్టి కర్వులా ఉన్న మడతలో స్మూత్ గా రాశాడు. దెబ్బకి షాక్ అయిన శక్తి కళ్ళు తెరవాలి అనుకుంది. కానీ తెరిస్తే రుద్ర తన చేతిని వెనక్కి తీసుకుంటాడని తెలిసి ఆ సాహసం చేయలేక ఆ ఫీలింగ్ ని అనుభవిస్తూ పిల్లోని పిసికేస్తుంది. పుట్టుమచ్చ నువ్వురా నన్ను టచ్ చెయ్యని పిలుస్తున్నట్టు అనిపించటంతో వణుకుతున్న చేతులతో నడుము రెండు వైపులా గట్టిగా పట్టుకుని, ఎంత ముద్దుగా ఉందో ఇది, ఇన్ని రోజులు దీనిని ఎలా గమనించకుండా ఉన్నాను, కానీ చూసిన దగ్గర నుంచి దీని వైపు ఒకటే మనసు లాగుతుంది అని తనలో తానే చిన్నగా అనుకుంటూ మరోసారి శక్తి వైపు చూసి తను పడుకుందని తనలో తానే కన్ఫర్మ్ చేసుకున్నాక పెదవులని శక్తి పుట్టుమచ్చ మీద పెట్టాడు. ఇప్పుడు ఇవాన్ దగ్గరికి వద్దాం మనం. నైట్ డిన్నర్ తర్వాత రూమ్ లోకి వచ్చిన ఇవాన్ ని నిలదీసి ఫై చేసింది ఇషిక. ఇంత సడన్ గా బన్ను చెప్పిన ట్రిప్ కి ఎందుకు ఒప్పుకున్నారు ఇవాన్ గారు, అది కూడా ఇషుని పంపిస్తూ? పైగా ఇషు ఈ మధ్య చాలా డల్ గా ఉంటుంది, దీనికి రీజన్ ఏంటి? మీకు మొత్తం తెలుసు, నా దగ్గర ఎందుకు దాస్తున్నారు? నిజం చెప్పండి, ఇషు ఎందుకు అలా ఉంది అని సీరియస్ గా అడిగింది. ఇవాన్ నవ్వుతూ ఇషికని దగ్గరికి తీసుకుని, ఏదైనా ఉంటే నీతో చెప్పనా ఇషు, నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా అని అడిగాడు. అస్సలు లేదు ఇవాన్ గారు, మీరు చాలా వరకు నా దగ్గర నిజాలని దాస్తూనే వచ్చారు ఇప్పటి వరకు కూడా. ఇకపై దాచకండి ప్లీజ్. అసలు ఏం జరుగుతుందో చెప్పండి. ఎందుకు ఇషు మోక్ష్ సరిగా మాట్లాడుకోవటం లేదు?
ఇంతకు ముందులా కనీసం అల్లరి కూడా చేయటం లేదు. మోక్ష అయితే డైలీ కాల్ చేసి ఇషుని విసిగించేవాడు, కానీ ఈ మధ్య కాల్స్ కూడా లేవు. ఏంటో ఏం అర్థం కావట్లేదు, మీరైనా చెప్పొచ్చు కదా అని అంది ఇషిక డల్గా. ఇందుకే ఇషు నీతో ఏదీ చెప్పలేదు. చెప్తే నీలో నువ్వే నలిగిపోతూ ఉంటావే తప్ప బయటికి నీ బాధ చూపించవు. ఆ బాధని నేను భరించలేను అని అనుకుంటూ ముందుకు పడుతున్న ఇషిక ముంగురులేని చెవి వెనుక పెడుతూ అల్లరిగా ఇషిక కళ్ళల్లోకి చూస్తున్న ఇవాన్, అదంతా పక్కన పెట్టే ఇషు, చాలా రోజుల తర్వాత మనకి ఏకాంతం దొరికింది, అది ఎంజాయ్ చేయకుండా ఏంటి ఇషు నీ మాటలు అంటూ ఇంకా శారీనే కడుతున్న ఇషికని ఎత్తుకొని, అప్పటికి ఇప్పటికి నీలో పెద్ద తేడాలేమీ లేవు ఇషు. అప్పుడు నా ఇషు కొంచెం స్లిమ్గా ఉండేది, ఇప్పుడు కొంచెం బొద్దుగా అయ్యింది. కానీ అదే అమాయకత్వం, అదే మాటలు, ముద్దు ముద్దుగా ఎంత బాగా మాట్లాడుతుందో అంటూ ఇషికని బెడ్ మీదకి చేర్చిన ఇవాన్ ఇషికని మాట్లాడనివ్వకుండా తన పెదవులు అందుకున్నాడు. ఇవాన్ తనని డైవర్ట్ చేస్తూ తనకి నిజం చెప్పటం లేదని ఈజీగా అర్థం చేసుకున్న ఇషిక తను చెప్పాలనుకుంటే తప్ప నిజం తనకి తెలియదని అర్థమైపోయి సైలెంట్గా ఇవాన్ చుట్టూ చేతిని వేసింది. దొరికిన ఏకాంతాన్ని ఎన్నో రోజుల తర్వాత మనస్ఫూర్తిగా అనుభవిస్తూ. ఇక ఇవాన్ ఇషికని పూర్తిగా డైవర్ట్ చేయటానికి తనలో అల్లరిని మరోసారి నిద్రలేపి ఇషిక మీద చూపించాడు. ఆ రాత్రి ఎన్నో ఊసుల తర్వాత ఇద్దరూ ప్రశాంతంగా నిద్రపోయారు. రక్ష రావటం రావటమే మోక్షిత్ని హత్తుకుపోయి, I miss you so much Moksh, నువ్వేంటి ఇక్కడ? నేను నా ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేద్దామని వచ్చాను అంటూ తన ఫ్రెండ్స్ వైపు వేలు చూపిస్తే వాళ్ళు చెయ్యి ఊపారు. సడన్ గా రక్షని అక్కడ చూసిన మోక్షిత్, ఇషిత ఇద్దరు షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోతే రక్ష హత్తుకున్న బలమైన షాక్ లో ఉండిపోయాడు. మోక్షిత్ తేరుకోలేదు ఇంకా. ఇష్వాన్ మాత్రం కళ్ళు చిన్నవి చేసి, ఎవరు ఈ అమ్మాయి? బావని ఇంతలా హత్తుకుపోయింది ఏంటి? బావ కూడా ఏంటి సైలెంట్ గా ఉన్నాడు అని అనుకుంటూ తనే ఇనిషియేషన్ తీసుకుని హలో మిస్ అంటూ పిలిచాడు మోక్షిత్ వెనక నుంచి పట్టుకొని లాగుతూ. అప్పుడు తేరుకున్న మోక్షిత్ టక్కున రక్షను వదిలించుకొని, నువ్వేంటి రక్ష ఇక్కడ, అది కూడా ఇలా సడన్ గా వస్తున్నట్టు చెప్పనే లేదు, నువ్వు చెప్పుంటే బాగుండేది కదా అని కొంచెం సీరియస్ గా అంటే ఇషిత మాత్రం అయిష్టంగా మొహం పెట్టి మనసులో అనవసరంగా ఇక్కడి వరకు వచ్చాను, ఇంట్లోనే ఉండుంటే బాగుండేది, డాడా ఏదేదో ఊహించుకుని పంపించాడు కానీ అదేమీ ఇక్కడ జరగదు అని కన్నీటిని కంటి గడప దాటనివ్వకుండా ఆపేసి గంభీరంగా మొహం పెట్టుకుని జరిగేది చూస్తూ ఉంది. ఇష్వాన్ మాత్రం కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా చూస్తున్నాడు. తనలానే ప్రజ్ఞకి కూడా వాళ్ళిద్దరిని అలా చూసి అనుమానంగా అనిపించి ఇష్వాన్ చేతిని గట్టిగా పట్టుకొని చూస్తూ ఉంది.
నువ్వేమైనా నాకు చెప్పి వచ్చావా మోక్ష్? నేనన్నీ నీకు చెప్పి చేయటానికి? నువ్వు కూడా నాకు చెప్పలేదు కదా. నా ప్రపోజల్కి నువ్వు సరిగా రియాక్ట్ కాలేదు. అందుకే మైండ్ డిస్టర్బ్గా అనిపించి సిటీ నుంచి కొంచెం దూరంగా వస్తే ప్రశాంతంగా ఉంటుందనిపించి ఇలా వచ్చాను. కానీ ఇక్కడ నిన్ను చూడగానే ఎంత ఎగ్జైట్ ఫీల్ అయ్యానో తెలుసా? కానీ నువ్వు మాత్రం ఎగ్జైట్మెంట్ ఫీల్ కాకుండా ఇలా ఎదురు ప్రశ్నిస్తున్నావు అని అంది రక్ష విసుగ్గా మొహం పెట్టి. ఇంతలో రక్ష ఫ్రెండ్స్ మోక్షిత్ దగ్గరికి వస్తుంటే మోక్షిత్ కొంచెం టెన్షన్గా, ఇప్పుడు కాదు రక్ష, ఇప్పుడు కాని రక్ష నేను తను ప్రేమించుకున్న విషయం చెప్తే బన్ను ఎంత సీరియస్గా రియాక్ట్ అవుతాడో కూడా ఊహించలేను అనుకుని, సరే రక్ష, నువ్వు నీ ఫ్రెండ్స్తో వచ్చావు కదా, నీ ఫ్రెండ్స్తో నువ్వు ఎంజాయ్ చేయి, నా ఫ్రెండ్స్తో నేను ఎంజాయ్ చేస్తాను, బాయ్ అని చెప్పి ఇషిత చేతిని పట్టుకుని లాక్కెళ్ళిపోయాడు. వెనకే అనుమానంగా రక్ష వైపు చూస్తూ కదిలారు ఈశ్వాన్ ప్రజ్ఞలు. ఇషిత చాలా విసుగ్గా కొంచెం దూరం రాగానే మోక్షిత్ చేతిని విదిలించుకుని, నాతో ఎందుకు వస్తున్నావు మోక్షిత్, నీ లవర్ వచ్చింది, తనే నీ కాబోయే భార్య కూడా, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారు ఇద్దరు, ఇంకా ఎందుకు ఈ నాటకాలు, వెళ్ళిపోవచ్చు కదా తనతో, నేనైనా ప్రశాంతంగా ఉంటాను అని విసుగ్గా అంది. అప్పటికే తమ దగ్గరికి చేరుకుంటున్న బన్ను చిన్నులని చూసిన మోక్షిత్ కంగారుగా ఇషిత నోటిని తన చేతితో మూసి, ఆపవే తల్లి, ఇప్పుడు కాని రక్ష గురించి నీ తమ్ముడికి తెలిస్తే నన్ను కైమా కింద కొట్టేస్తాడు, కొంచెమైనా నా గురించి టెన్షన్ ఉంటే నోరు మూసుకుని నాతో పాటు పద, ఇక రక్ష అంటే తర్వాత మాట్లాడుకుందాం మనం అని చెప్పి బన్ను రాగానే పనులన్నీ బయట పెట్టి, సారీ బన్ను, సడన్ గా ఫ్రెండ్ రావడంతో మన ప్లాన్ డిస్టర్బ్ అయ్యింది అని అంటే, తను నిజంగా నీ ఫ్రెండేనా బావా అని అడిగాడు ఇష్వాన్ ఇద్దరి వైపు అనుమానంగా చూస్తూ. కానీ చూసిన దగ్గర నుంచి దీనివైపు ఒకటే మనసు లాగుతుంది అని తనలో తానే చిన్నగా అనుకుంటూ మరోసారి శక్తి వైపు చూసి తను పడుకుందని తనలో తానే కన్ఫర్మ్ చేసుకున్నాక పెదవులని శక్తి పుట్టుమచ్చ మీద పెట్టాడు రుద్ర. రుద్ర పెదవులు తన పుట్టుమచ్చని తాకగానే ఇక తట్టుకోలేని శక్తి ఫోర్స్గా వెనక్కి తిరిగితే రుద్ర పెదవులు ఈసారి నాభిని చేరాయి. దెబ్బకి ఉలిక్కిపడిన రుద్ర శక్తి వైపు చూసేసరికి శక్తి రుద్ర వైపు మత్తైన కళ్ళతో చూస్తూ, ఏంటి బావా ఇలా అయిపోయావు, నువ్వు నాకు ముద్దు పెట్టేశావు బావా అని గట్టిగా అరిచింది శక్తి. నువ్వు నిద్రపోలేదా, మేల్కొనే ఉన్నావా అని దడదడలాడుతున్న గుండెతో దొరికిపోయాను అన్నట్టు మొహం పెట్టి అడిగాడు రుద్ర.
నిద్రపోయాను బావా, కానీ నీ పెదవులు నన్ను నిద్రలోకంలో నుంచి బయటికి లాక్కొచ్చిన మరీ నువ్వు చేసింది చూపించాయి. నేను గెలిచేశాను బావా, నేను గెలిచేశాను. నీ మీద నీ మనసులో నా మీద ఫీలింగ్స్ పుట్టించేశాను. వావ్ అంటూ ఎగ్జైట్మెంట్లో పైకి లేవాలి అనుకున్న శక్తి నడుము మరోసారి నొప్పి పుట్టడంతో అమ్మ అంటూ వెనక్కి పడిపోయి ఎగ్జైటింగ్లో నడుము నొప్పి గురించి మర్చిపోయాను అని అంది శక్తి రుద్ర చేతిని పట్టుకుని తన మీదకి లాక్కుంటూ. ఏమరపాటుగా ఉన్న రుద్ర శక్తి లాగగానే తన మీద పడిపోతే శక్తి మాత్రం రుద్ర బుగ్గ మీద చేయి పెట్టి బొటని వేలితో నిమురుతూ, ఎందుకు బావా నా మీద ఉన్న ఇష్టాన్ని తొక్కేస్తావు? ఎందుకు నేను ఇష్టం లేనట్టు బిహేవ్ చేయటం చెప్పు? కష్టంగా నీ మనసును అణుచుకోవాల్సిన అవసరం లేదు బావా. ప్రామిస్ చేసి చెప్తున్నాను, నేను ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళను. నువ్వు పో అన్నా కూడా పోయే ఛాన్స్ కూడా లేదు బావా. కాబట్టి నువ్వు సంతోషంగా ఏ భయం లేకుండా నీ మనసులో ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయొచ్చు. నేను ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాను బావా. ప్లీజ్ ప్లీజ్ నీ మనసులో మాటలు చెప్పవా అని ప్రేమగా అడిగింది. శక్తి ప్రేమకి కరిగిపోయిన రుద్ర, నిజంగానే నువ్వు నన్ను జీవితాంతం వదిలి వెళ్ళవు కదా? లేదంటే మాట మీద నిలబడకుండా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయి నన్ను మళ్ళీ రాయిలా మార్చేస్తావా అని బేలగా అడిగాడు రుద్ర. ఎప్పుడు రుద్రని అలా చూడని శక్తి కన్నీళ్లతో లేదు అన్నట్టు తల ఊపి రుద్ర తలని ఫోర్స్గా తన గుండెలకి హత్తుకుని, ఈ గుండె చప్పుడు విను బావా, ఇది నీ కోసం కాక ఎవరి కోసం కొట్టుకుంటుంది అనుకుంటున్నావు? You know what బావా, నీకోసం నేను ఈ ప్రపంచాన్ని ఎదిరించటానికి సిద్ధమైపోయాకే నీ జీవితంలోకి వచ్చాను. నువ్వు ఎవరన్నది నాకు అనవసరం, ఎలా పుట్టావు అన్నది, ఎలా పెరిగావన్నది పూర్తిగా నాకు అనవసరం. నాకు కావాల్సింది నువ్వు, నీ ప్రేమ మాత్రమే. నువ్వు, నేను, అన్నయ్య, ఆద్య, మన నలుగురం ఒక ఫ్యామిలీ బావా. ఆ ఫ్యామిలీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేనెప్పటికీ నిన్ను వదలను బావా, నా మీద నమ్మకం ఉంచు అని ఎమోషనల్గా అంది Shakti. Thank you Shakti, thank you so much అంటూ రుద్ర శక్తిని గట్టిగా హత్తుకొని కన్నీళ్ళని రుద్ర గుండెల మీద, శక్తి గుండెల మీద వదులుతూ, you know what శక్తి, చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ మనస్ఫూర్తిగా నవ్వింది లేదు. ఊహ తెలిసిన తర్వాత నేను ఉన్న పరిస్థితికి నా మీద నాకే అసహ్యం వేసింది. ఎంతలా అంటే ఇలాంటి బ్రతుకు బ్రతకటం కంటే చావటం మంచిదనిపించేంతలా అన్ని అవమానాలు పడ్డాను తెలుసా? నేను ఇన్ని అవమానాలు పడ్డా కూడా ఆద్య వేణుల విషయంలోనే ఎక్కడో చిన్న సంతోషం. వాళ్ళ జీవితం నా జీవితంలా కాకూడదన్న స్వార్థంతోనే వాళ్ళని బాగా చదివించుకున్నాను.
కష్టం చేశాను, అందరినీ ఎదిరించాను, అన్నిటికీ ఎదురు తిరిగాను, చివరికి ఇదిగో ఇక్కడ ఉన్నాను అని తన గతాన్ని తలుచుకుంటూ చెప్తున్న రుద్ర నోటి మీద తన అరచేతిని అడ్డం పెట్టిన శక్తి, జరిగింది గతం, జరిగిన గతం వదిలి భవిష్యత్తుని చూడు బావా, నాతో కలిసి ఎంత అందంగా ఉంటుందో ఊహించుకో. నువ్వు, నేను, మన పిల్లలు, ఆద్య, వేణు అన్నయ్య, వాళ్ళ పిల్లలు, బావా ఎంత బాగుంది కదా ఈ ఊహ, దాన్ని నిజం చేసేద్దాం బావా, ప్లీజ్ ప్లీజ్ అని అడిగింది శక్తి. 2 నిమిషాల మౌనం తర్వాత ఏదో నిర్ణయానికి వచ్చిన రుద్ర శక్తి మీద నుంచి లేచి కూర్చుని, ఇంతవరకు అడిగే సందర్భం రాలేదు, అడగాల్సిన అవసరం కూడా లేదనుకున్నాను, కానీ ఇప్పుడు అవసరం వచ్చింది శక్తి. మీ అమ్మా నాన్నలు ఎవరు, ఎక్కడ ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు? నువ్వు ఇలా నాతో పెళ్లి చేసుకుని నాతోనే ఉంటున్న విషయం వాళ్ళకి తెలుసా లేదా? నువ్వు ఈ డీటెయిల్స్ అన్నీ చెప్తే నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడుతాను అని అన్నాడు. తను నిజంగా నీ ఫ్రెండేనా బావా అని అడిగాడు ఇష్వాని ఇద్దరి వైపు అనుమానంగా చూస్తూ. ఇషిత మోక్షిత్ ఒకరి మొహం ఒకరు చూసుకుని ఇషిత నిజం చెప్పాలనుకునే లోపు, అవునురా బన్ను, తను నాకు మాత్రమే కాదు మీ అక్కకి కూడా ఫ్రెండ్. ఏం ఇషు చెప్పవేంటి, తను నీకు కూడా ఫ్రెండే కదా అని తన నుదుటిని పట్టిన చెమటలు తుడుచుకుంటూ చెప్తే ఇషిత అసహనంగా, ఏమో నాకు తెలియదు, మీరేం మాట్లాడుకుంటున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు, అర్థమైన నేనేది చెప్పను. అండ్ మోక్షిత్, నీకోసం రక్ష ఎదురు చూస్తూ ఉండుంటుంది, వెళ్ళు, వెళ్ళి తనతో ఎంజాయ్ చేయి. మీరు రండి బన్ను చిన్ను, మనం వెళ్ళి ఫుడ్ తిందాం, మమ్మీ పంపించింది కదా అంటూ టెంట్స్ వైపు కదిలితే ఇషిత మాటలకి పళ్ళు నూరుకున్న మోక్షిత్, రక్షతో నేను తర్వాత మాట్లాడతాను, నేను మీతోనే వస్తాను, నాకు బాగా ఆకలిగా ఉంది అంటూ వాళ్ళతో కలిసి వెళ్ళిపోయాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న రక్ష పళ్ళు కొరుకుతూ, నీకోసం నిన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వస్తే నాతో కనీసం ప్రాపర్గా కూడా మాట్లాడలేదు, కానీ వాళ్ళతో మాత్రం ఎంత సంతోషంగా మాట్లాడుతున్నావో మోక్ష్. ఇలానే కొనసాగితే నువ్వు ఖచ్చితంగా నా నుంచి దూరం అయిపోతావు. నెవర్, అలా జరగటానికి వీల్లేదు. నువ్వు నాకు మాత్రమే సొంతం, ఎట్టి పరిస్థితుల్లోనే నిన్ను నా సొంతం చేసుకుని తీరుతాను అని అనుకుంటూ ఉండగా రక్ష ఫ్రెండ్స్ తన దగ్గరకు వచ్చి, ఏంటే నీ బాయ్ ఫ్రెండ్ ఆ ఇషిత వెనక తిరుగుతున్నాడు? అసలు మోక్షిత్ నిన్ను నిజంగానే ప్రేమించాడా, లేదంటే అవసరానికి వాడుకుంటున్నాడా? మాకెందుకు అవసరానికి వాడుకుంటున్నాడని అనిపిస్తుంది.
లేదంటే ఎవరైనా ప్రేమించిన అమ్మాయి కనిపిస్తే ఎగ్జైట్ అయ్యి హగ్ చేసుకొని ముద్దుల వర్షం కురిపిస్తారు. కానీ ఇలా ఛీ థూ అంటూ దూరం జరపరు అని వెక్కిరింతగా అన్నారు. ఆ వెక్కిరింతకి కాలిన రక్ష, మైండ్ your words, మీరిక్కడికి వచ్చింది ఎంజాయ్ చేయటానికి అంతే, నన్ను ఎదురు ప్రశ్నించి నా మీదే సెటైర్స్ వేయడానికి కాదు. ఈ క్షణం మిమ్మల్ని ఇక్కడి నుంచి తోసేయగలను కేసు కూడా ఉండదు అని లోయ చూపిస్తూ చెప్పి, కాబట్టి నోరు మూసుకొని నేను చెప్పింది చేయండి, ఎక్స్ట్రాస్ చేసి అనవసరంగా నా చేతుల్లో చావకండి అని సీరియస్గా చెప్పి తను కూడా ఇషిత వాళ్ళు వెళ్ళిన వైపే వెళ్ళింది. కానీ తను వెళ్ళి ఇషిత వాళ్ళు ఇషిత వెళ్ళేసరికి ఇషిత వాళ్ళు ఇషిత టెంట్లోకి అందరూ చేరిపోయి ఇషిక పంపించిన చపాతీ చట్నీ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. తినడం అయిపోయాక ట్రెక్కింగ్కి వెళ్దామని ఇష్వాన్ అంటే మోక్షిత్ కొంచెం టెన్షన్గా, అనవసరంగా ఇక్కడ ఉండటం ఎందుకు బన్ను చెప్పు, మనం దీనికి దగ్గరలో ఉన్న ఇంకో ట్రెక్కింగ్ ఏరియా ఉంది కదా, అక్కడికి వెళ్దామా అని అడిగాడు. నెవర్, ఇక్కడ అన్నీ ఫిక్స్ చేసుకున్నాక ఇప్పుడు సడన్ గా ప్లాన్ చేంజ్ ఏంటి? ఇక్కడ ట్రెక్కింగ్ అయినా అక్కడ ట్రెక్కింగ్ అయినా ఒకటే కదా, నోరు మూసుకొని పద బావా అంటూ ఆడవాళ్ళని రెడీ అవ్వమని చెప్పి మగవాళ్ళు తమ టెంట్స్లోకి వెళ్ళి వాళ్ళు కూడా రెడీ అవ్వటం మొదలు పెట్టారు. కానీ మోక్షిత్ గుండె మాత్రం పీస్ పీస్ అంటూ ఎప్పుడెప్పుడు రక్ష తన దగ్గరకు వచ్చి ఎప్పుడు ప్రేమ బాంబు పేల్చి ఆ బాంబుని తన కింద పెట్టి మరీ వెళ్ళిపోతుందని భయంతోనే రెడీ అయ్యాడు. ఇక్కడ రక్ష కూడా ట్రెక్కింగ్ కోసం తన ఫ్రెండ్స్తో కలిసి ఆల్రెడీ నేమ్ కూడా ఇచ్చేసి ఇషిత వాళ్ళు వస్తారేమో మోక్షిత్ రాగానే తన వైపు లాగేసుకుని తనతో పాటు వెళ్ళాలనుకుని ఎదురు చూస్తూ ఉంది. Thank you for listening and please like, share, comment and subscribe.